ప్రజెంట్ మనకి vijayawada చుట్టుపక్కల విపరీతమైన భూమి వచ్చింది. గత నెల రోజులు బట్టి ట్రాన్సాక్షన్స్ బాగా పెరిగినాయి. అయితే లో కాస్ట్లో కొనుక్కోవటం ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. అది కూడా వెరీ లో కాస్ట్లో కొనుక్కోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎంత తక్కువ లో కాస్ట్లో కొనుక్కుంటే అన్ని రెట్లు పెరుగుతుంది. ఉన్నంతలో తక్కువ రేటుకు కొనుక్కోవాలి కాబట్టి, అది కూడా ఏదో ఎక్కడికో బాగా రూరల్కి వెళ్ళి కొనటం కాకుండా చాలా ఫేమస్ ప్లేస్ అయినటువంటి మైలవరంకి అతి దగ్గరగా ఈ వెంచర్ అయితే డెవలప్ చేయబడి ఉంది. మనకి రాజధాని అమరావతి కాబట్టి అమరావతికి అవుటర్ రింగ్ రోడ్ అనేది ప్రపోజల్ ఉంది కాబట్టి ఆ అవుటర్ రింగ్ రోడ్ ఏ ఊరు నుండి వెళ్తుందో మైలవరం దగ్గర దాన్నే Velvadam అంటారు. వెలవడంకి ఇంకొక పేరు ఉంది, మినీ అమెరికా అని ఒక పేరు ఉంది. మినీ అమెరికా అని ఎందుకు పేరు ఉందంటే ఈ ఊర్లో దాదాపుగా ఇంటికొకళ్ళు అమెరికాలో సెటిల్ అవటం వల్ల ఈ ఊరికి ఆ పేరు రావటం జరిగింది. అలాంటి వెలవడంలో ఈ వెంచర్ ఉంది. ఈ వెంచర్ మొత్తం 6 ఎకరాల్లో డెవలప్ చేయబడి ఉంది. మీరు గజం 5,000 లోపు తీసుకోవాలనుకుంటే మంచి ఆఫర్ రేట్లో ఇవ్వటం జరుగుతుంది. ప్రజెంట్ వెంచర్లో ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటంటే ఎంట్రన్స్ లో మనకు పగడబందీగా గేటు ఏర్పాటు చేయటం జరిగింది. ఆ గేటుకి దగ్గరలో వాచ్మెన్ రూమ్ ఏర్పాటు చేయబడింది. వాచ్మెన్ ఉన్నాడు ఇప్పుడు కూడా. ఆ పక్కనే ఈ వెంచర్లో కొనుక్కున్న కస్టమర్స్ ఆల్రెడీ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుని నివాసం కూడా ఉంటున్నారు. అలాగే బోర్లు ఉన్నాయి, అక్కడ ఫుల్ వాటర్ ఫెసిలిటీ ఉంది. అలాగే మీరు చూడవచ్చు, ఎలక్ట్రిసిటీ కూడా ఫస్ట్ 2 ఫేజులు కంప్లీట్ అయింది. ఇప్పుడు థర్డ్ ఫేజ్ కూడా మీకు ఎలక్ట్రిసిటీ తీసుకురావటం జరిగింది. అయితే ఈ అరుణోదయ డెవలపర్స్ అనే కంపెనీ మనకి plot తో పాటు ఎర్రచందనం మొక్కలు కూడా పెంచుతుంది. రీసెంట్గా మీ అందరికీ తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వటం జరిగింది ఎర్రచందనం పెంచుకోవటానికి. 100 గజాలు, 200 గజాలు, 300, 500, 1000 గజాల వరకు కొనుక్కోవచ్చు మీరు ఇక్కడ. రేపు ఫ్యూచర్ లో ఇక్కడ మనకు ప్రపోజల్ ఉన్న outer ring road work start అయితే కనుక ఏ రేంజ్ లో పెరగబోతాయి అనేది మీరే ఊహించుకోవచ్చు. ఇంత తక్కువ రేట్లో మనకి ఫ్యూచర్ లో దొరకవు కాబట్టి మైలవరం దగ్గరలో, అది కూడా ఇబ్రహీంపట్నం దగ్గరలో, అది కూడా మనం అవతలకి రాజధాని అమరావతికి రేపు ఫ్యూచర్ లో బ్రిడ్జ్ ప్రపోజల్ ఉంది. అది కంప్లీట్ అయితే కేవలం ఇక్కడ నుండి 30 నిమిషాల లోపు రీచ్ అయ్యే ఏరియాలో ఈ వెంచర్ ఉంది కాబట్టి మీరు లేట్ చేయొద్దు. రైట్ టైం రైట్ ఇన్వెస్ట్మెంట్ ఇది. ఇప్పటికే vijayawadaలో మనకు అనేక మార్పులు జరుగుతున్నాయి. vijayawadaకు భూమి వచ్చింది, అమరావతిలో మరలా శరవేగంగా ఎకరాలు, అలాగే అమరావతిలో రైతుల ప్లాట్లు కొనేవారి సంఖ్య పెరిగింది రీసెంట్గా. గుంటూరు చుట్టుపక్కల కూడా విపరీతంగా పెరిగింది. ఇప్పుడు రాజధాని అమరావతి మరలా ఇదివరకటి భూము మ్యాక్సిమం వచ్చింది. ఇంకో 2 నెలల్లో ఇంకా విపరీతంగా పెరగబోతుంది. ఇది నేను చెప్పేది కాదు, లోకల్ టాక్ మొత్తం ఇలాగే ఉంది. మీరు పబ్లిక్లోకి ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజెంట్ అమరావతి ల్యాండ్స్ గురించి, vijayawada ల్యాండ్స్ గురించే మాట్లాడుకుంటున్నారు అందరూ. మనం అందరూ ఏ ఒపీనియన్తో ఉంటే దాన్నే ఫాలో అవ్వాలి కాబట్టి ఇది రైట్ టైం. వెంటనే అరుణోదయ డెవలపర్స్ డైరెక్ట్ ఓనర్స్ ఉంటారు. ఈ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేస్తే గాంధీనగర్లో ఆఫీస్ ఉంటుంది. మీరు లేట్ చేయొద్దు, వెంటనే కాల్ చేసి ఈ రిమైనింగ్ ప్లాట్స్ బుక్ చేసుకోవచ్చు. మీరు వెంటనే కాంటాక్ట్ చేయండి. Thank you very much.